Hello everyone, welcome to my channel. ఈరోజు అయితే మీకు నేను వీడియోలో మమ్మీ ఓడిబియ్యం పోసుకుందనమాట. ఆ వీడియో మీకు నేను చూపించాలనుకుంటున్నాను. ముందుగానైతే పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో పోసుకుందనమాట. అక్కడనైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ దేవుని ఇల్లు అయితే ఒకసారి చూడండి ఎంత బాగుంటుందో. దేవుని గది చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. అమ్మవారు ఇలా అమ్మవారు విగ్రహం కానీ, ఆ లింగం కానీ, ఆ డెకరేషన్ కానీ ఎంత బాగుంటుందంటే అంత బాగా చేస్తారనమాట. చాలా బాగా అనిపించి మీతో షేర్ చేసుకోవాలనిపించి ఫస్ట్ అయితే దేవుని రూమ్ అయితే నేనైతే వీడియో తీశాను. ఒకసారి చూడండి దేవుని రూము. ఇంకా అలాగే అక్కడే దేవుని రూమ్లోనే ఓడిబియ్యంకి అరేంజ్మెంట్స్ ఉంటాయి కదా, ఆ అరేంజ్మెంట్స్ కూడా చేసేసారనమాట ఆంటీ. సో ఇదంతా దేవుని రూమ్ ఒకసారి చూసిన తర్వాత ఓడిబియ్యంకి ఏమేం కావాలో ఇవన్నీ అరేంజ్ చేసిందనమాట ఆంటీ. సో అవన్నీ కూడా ఒక్కసారి చూడండి. ఇవన్నీ అనమాట ఓడిబియ్యంకి అవసరమయ్యేటి. ఇవన్నీ ఒక సైడ్ పెట్టుకున్నామట. కుంకుమ, పసుపు, బియ్యం పిండి, కుడుకలు, అలాగే ఓడిబియ్యం సామాను ఇవన్నీ అనమాట. నెక్స్ట్ అయితే ఇంకా ఓడిబియ్యంకి కట్టుకునే శారీ ఉంటుంది కదా, డాడీ మమ్మీ శారీ డ్రెస్ ఉంటుంది కదా, ఆ డ్రెస్ శారీ అయితే ముట్టించేశారనమాట వాళ్ళు. వాళ్ళు ముట్టించుకొని వాళ్ళు రెడీ అయ్యే లోపు అయితే మేమైతే నేను వదిన పిల్లలమైతే ఫొటోస్ దిగామన్నమాట. కొన్ని ఫొటోస్ అయితే దిగాము. మళ్ళా ఇంకా రెడీ అయ్యేలోపు మమ్మీ వాళ్ళు రెడీ అయ్యేలోపు ఆంటీ కూడా మా అందరికైతే బొట్టు పెట్టేసింది అనమాట. మమ్మీ వాళ్ళకి బొట్టు పెట్టేసిన తర్వాత ఆంటీ మా అందరికైతే బొట్టు పెట్టింది. బొట్టు పెట్టిన తర్వాత ఇంకా మమ్మీ రెడీ అయిన తర్వాత మమ్మీ కూడా ఇంకా అప్పుడే రెడీ అయ్యాం కదా, రెడీ అయిన తర్వాత ఫస్ట్ అయితే కొన్ని ఫొటోస్ దిగుదాము ఫ్రెష్గా, అంటే అప్పుడే రెడీ అయ్యాం కాబట్టి బాగుంటుందని చెప్పేసి కొన్ని ఫొటోస్ అయితే దిగామన్నమాట. ఇప్పుడైతే ఇంకా మనకి ఓడిబియ్యం ప్రాసెస్ అయితే స్టార్ట్ అయిందనమాట. ఇలా అయితే ఇంకా దేవుని ఇంట్లో కూర్చొని ఇంకా డాడీ ఏంటి అంటే ఇక్కడ సైడ్ మమ్మీ వాళ్ళ సైడ్ ఎలా ఉంటుందన్నమాట, డాడీ అయితే బయట హాల్లో కూర్చుంటారు అనమాట. మమ్మీ అయితే దేవుని ఇంట్లో కూర్చొని అక్కడ ఓడిబియ్యం పోస్తారనమాట మమ్మీకి. అంటే వైఫ్ దేవుని ఇంట్లో కూర్చొని హస్బెండ్ హాల్లో కూర్చుంటారనమాట వాళ్ళు. అంత ఇక్కడంతా ఓడిబియ్యం ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత అప్పుడు ఇద్దరు కలిసి కడపకు మొక్కేసి బయటికి వెళ్ళి ఒకసారి కూర్చొని మళ్ళీ లోపలికి వచ్చేసి కడపకు మొక్కిన తర్వాత మళ్ళీ లోపల దేవుని దగ్గర మొక్కిన తర్వాత ఇంకప్పుడు కంప్లీట్ అయిపోతుంది అన్నమాట ఓడిబియ్యం ప్రాసెస్ అనేది. సో అలా ఉంటుంది మమ్మీ వాళ్ళ దగ్గర ప్రాసెస్ అయితే. సో ఇలా అయితే ఇంకా ఎంతమంది అంటే అంతమంది, 5 మెంబర్స్ ఉంటే 5 మెంబర్స్, 9 మెంబర్స్ ఉంటే 9 మెంబర్స్, అలా అయితే ఓడిబియ్యం పోస్తారనమాట. ఒక్కొక్కరు 5 టైమ్స్ ఇలా బియ్యం అయితే పోస్తారనమాట. ఫస్ట్ అయితే మా పెద్ద ఆంటీ పోసింది, తర్వాత మా అమ్మ వాళ్ళ సిస్టర్ అనమాట, కో సిస్టర్ చిన్నమ్మమ్మనైతే పోసిందనమాట.
సో ఇలా వన్ బై వన్ ఎంతమంది ఉంటే అంతమంది పోస్తారనమాట. మనకి బియ్యం అనేది ఇంత క్వాంటిటీ అనేది ఉంటుందన్నమాట. ఆ క్వాంటిటీలోనే మనకి ఎంతమంది ఉన్నారో అంతమంది ఒక్కొక్కరు 5 5 టైమ్స్ పోయాలన్నమాట. అవి ఇంకా దాంట్లోనే కుడుకలు, ఇంకా జాకెట్ పీసెస్ ఉంటాయి కదా, బ్లౌజ్ పీసెస్, అలాగే దాన్ని ఏమంటారు కుంకుమ, పసుపు, పసుపు బొట్టు ఉంటుంది కదా, అవన్నీ పెడతారనమాట. అలా 5 5 టైమ్స్ పోస్తారనమాట. సో నాకైతే నలుగురు మామలు కదా, సో నలుగురు ఆంటీలు అయితే లైన్గా <clears throat> one by one అయితే నలుగురు ఆంటీలు అయితే పోసారనమాట. నలుగురు ఆంటీలు పోసారు. పోసిన తర్వాత ఇంకా మా పెద్ద మామ కూతురు కూడా, మా కజిన్ కూడా పోసిందనమాట. సో ఇలా అయితే వన్ బై వన్ అందరూ పోసారనమాట. అందరూ పోసిన తర్వాత ప్రాసెస్ ఇంకా లాస్ట్ పోసిన వాళ్ళు మిగిలింది మొత్తము ఉన్న బియ్యం అనేది 5 టైమ్స్ అనేది మొత్తం పోయాలన్నమాట. సో అలా ఉంటుంది ప్రాసెస్. అసలు ఏం జరుగుతుందా ఏందా అనేది పిల్లలు వచ్చి ఎగ్జైట్మెంట్తో చూస్తున్నారన్నమాట. అసలు వీళ్ళు పూజ రూమ్లో ఏం చేస్తున్నారు అనేసి వాళ్ళు మధ్యలో మధ్యలో అలా వచ్చి చూస్తూ ఉన్నారనమాట. సో ఇలా అయితే అందరూ పోసేసారన్నమాట. పోసిన తర్వాత మనకి వీళ్ళు ఓడిబియ్యం పోసుకునేటప్పుడు ఉంటుంది కదా మనకి కుంకుమ, పసుపు, కుడుకలు ఉంటాయి కదా, అవన్నీ ఒకసారి ముట్టుకోవాలన్నమాట. ముట్టుకున్న తర్వాత ఇంకా మనకి ఏంటి అంటే ఇలా నీళ్లు తీసుకుంటారు కదా, ఆ నీళ్ళతోని ఇలా మనకి చేత్తోని ఇలా పెట్టాలంట. పెట్టిన తర్వాత ఆ నీళ్ళనైతే ఇంకా అందరికీ ఇలా కడుపుకి పెట్టి చల్లగా ఉండాలి అని చెప్పేసి అనాలి అంట. సో అలా అయితే అందరికీ, మామలకి, ఆంటీలకి, కజిన్స్కి అందరికీ అయితే మమ్మీ అయితే పెట్టేసిందనమాట, చల్లగా ఉండాలి అని చెప్పేసి. సో ఇప్పుడు నోముకున్న తర్వాత ఆ పసుపు, కుంకుమ, కుడుకలు ఉంటాయి కదా, అవి ఇలా మనము వాటర్ ఒక చెంబులో తీసుకున్నాం కదా, దానిపైన ఒక ప్లేట్ పెట్టేసి దాంట్లో అయితే ఇంకా ఇలా బియ్యం పిండి ఇదంతా ఇలా పోయాలి అంట. 3 times or 5 times maybe. So కుంకుమ, పసుపు, బియ్యం పిండి, అలాగే కుడుకలు ఇవన్నీ అన్నమాట. సో అత్తమ్మ వాళ్ళ సైడ్ ఎలా ఉంటుంది అంటే వీళ్ళు కుడుకలు ఉండవన్నమాట, స్వీట్ హాట్ అలా ఉంటుందన్నమాట. ఏదైనా ఒక స్వీట్ అలాగే ఏదైనా ఒక హాట్ ఉంటుంది అంతే. కుడుకల ప్లేస్లో స్వీట్ are hot అంతే, మిగిలిందంతా సేమే ఉంటుంది. సో ఇలా అంతా అయిపోయిన తర్వాత బియ్యం ఉంటాయి కదా, ఓడి బియ్యము, అవి ఒక 5 టైమ్స్ ఇలా పిడికిలు తీసి పెట్టాలి. అవి అయితే అలా పెట్టేశారనమాట. పెట్టేసిన తర్వాత ఇంకా ఇది అయిపోయిన తర్వాత ఇంకా బయటికి వచ్చిందనమాట మమ్మీ. బయటికి వచ్చేసి డాడీ కూడా బయటకు వచ్చేసి ఇద్దరు కలిసి బయట వెళ్ళి ఒకసారి కూర్చున్నారు. ఇలా అయితే ఒకసారి బయటకు వచ్చేసి డాడీ మమ్మీ అయితే ఇలా ఒకసారి అయితే కూర్చున్నారనమాట. కూర్చున్న తర్వాత ఒకసారి ఇంకా కూర్చున్నారు కదా, అక్కడ ఒకసారి అయితే ఒక ఫోటో దిగామన్నమాట. దిగిన తర్వాత ఇలా అయిపోయిన తర్వాత లోపలికి కుడికాలు పెట్టేసి లోపలికి రావాలి. లోపలికి వచ్చేసి దేవుని రూమ్కి వెళ్ళి ఒకసారి అయితే దేవునికి మొక్కుకోవాలన్నమాట. మొక్కుకున్న తర్వాత మన ఒడిలో ఉన్న ఓడి బియ్యం అనేది ఇంకా తీసేసి కింద పెట్టచ్చు అనమాట. సో ఇలా అయిపోయిన తర్వాత మేమైతే కొన్ని ఫొటోస్ అయితే దిగామన్నమాట. సో ఇలా నార్మల్గా ఓడి బియ్యం ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కలా ఉంటుందేమో ఐడియా లేదు, బట్ అందరికీ అయితే నార్మల్గా అయితే ఇలా ఉంటుంది. ఒక చేంజ్ ఏంటి అంటే అత్తమ్మ వాళ్ళ సైడ్ ఏంటి అంటే వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు పక్క పక్కకే ఉంటారనమాట. ప్రాసెస్ అంతా అయిపోయే వరకు, ఓడిబియ్యం పోసుకునే అంతసేపు అయిపోయే వరకు. ఇంకా ఓడిబియ్యం ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత ఇంకా అందరు ఆంటీలు, కజిన్స్, ఇంకా మా మేనత్త వీళ్ళందరూ లైన్గా కూర్చున్నారు అనమాట. వాళ్ళకి మా మమ్మీ వాళ్ళకి ఏమేమి తీసుకున్నదో అవన్నీ ముట్టిస్తుందన్నమాట. శారీస్ అన్నీ ముట్టిస్తూ ఉన్నదనమాట. యాక్చువల్గా నాకు వదినకైతే ముందే ముట్టించింది, ఎందుకంటే మేము వేసుకొని వస్తాం అనేసరికి మాకైతే ముందే ముట్టించేసింది మమ్మీ. మేము వేసుకొని వచ్చేసామన్నమాట, ఇద్దరం సేమ్ డ్రెస్సెస్. సో ఇంకా అందరికైతే ఇలా లైన్గా కూర్చోబెట్టేసి, ఒక లైన్గా కూర్చుంటే బాగుంటుంది అనేసి లైన్గా కూర్చోబెట్టేసి శారీస్ పెట్టేసి ఇంకా అలాగే ఫొటోస్ అయితే దిగామన్నమాట. చాలా బాగా అనిపించింది అనమాట. అందరం కూర్చొని ఇలా లైన్గా కూర్చోబెట్టి అంత లైన్గా కూర్చొని మంచి చాలా అయితే ప్రశాంతంగా అనిపించింది. ఫంక్షన్ అయితే చాలా బాగా అనిపించింది అనమాట. మా కజిన్స్ కూడా ఇంకా అందరు లేరు యాక్చువల్గా, అందరు ఇంకా కజిన్స్ ఉంటే ఇంకా బాగుండే అనిపించింది. సో మా మేనత్తకి అలాగే మా వదిన వాళ్ళ మమ్మీ అందరూ లైన్గా కూర్చున్నారనమాట. అందరికైతే శారీస్ పెట్టేసింది. పెట్టేసిన తర్వాత ఇంకా ఫోటో సెషన్ అనమాట. ఇంకా నలుగురు ఆంటీలు మమ్మీ ఫొటోస్ అయితే దిగారు. దిగిన తర్వాత ఇంకా లంచ్ అయితే అయిపోయింది. లంచ్ అయితే చేశారనమాట. ఇంకా ఓడిబియ్యం వండుకున్నది అయితే కొంచెం వండాలన్నమాట. ఆ వండేసిన తర్వాత అది తిన్న తర్వాత లంచ్ అయితే అయిపోయింది అనమాట. ఇలా అయితే ఓడిబియ్యం ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగింది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.